Welcome to doctors time. ఆస్తమా, అలర్జీ, sinus ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యలు ప్రధానమైనవి. ఆస్తమా ఉన్నవారిలో తరచూ ఆయాసం రావటం, పిల్లి కూతలు, దగ్గు, వ్యాయామం చేయలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక అలర్జీతో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమాకు పరిష్కారం ఏంటి? అలాగే సైనస్కు సర్జరీ తప్పదా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ ఇనామ్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310 680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సైనసైటిస్ అనేది ఎందుకు వస్తుంది, రీజన్స్?
hello అండి. సైనసైటిస్ అంటే చూడండి, ఇది వైరల్ ఇన్ఫెక్షన్స్ మూలన, లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మూలన, లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మూలన రావడం జరుగుతుంది అనమాట. సో మ్యాక్సిమం జరిగే ప్రాబ్లం ఏంటంటే మనకు వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకు సైనసైటిస్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇది సైనసైటిస్ అనేది మనకు ఇన్ఫ్లమేషన్ ఆఫ్ సైనసెస్ అన్నమాట. సైనస్ అంటే మనకు ఒక ఎంటీ స్పేస్ లాగా ఉంటుంది. అది అబౌవ్ the ice and మన చీక్ బోన్స్లో అండ్ ఐస్ వెనుక కొన్ని ఎయిర్ పాకెట్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో ఇందులో మనకు లోపల ఇన్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది. ఆ ఇన్ఫెక్షన్ వల్ల వాపులు అనేటివి రావడం జరుగుతుంది అన్నమాట. సో దానికి మనం సైనసైటిస్ అన్నట్లు చెప్తూ ఉంటాము. సో యూజువల్లీ ఈ సైనసైటిస్ అనేది మనకు ఎలర్జీ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాము. లేదంటే వాళ్ళకు ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉండడం మూలన వాళ్ళకు ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ అనేటివి రావడం జరుగుతుంది. సో దానివల్ల అయినా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ నాసల్ టర్బనేట్ హైపర్ట్రోఫీ కూడా ఇందులో జరుగుతుంది. అండ్ నోస్లో మనకు అనాటమికల్ స్ట్రక్చర్ అనేది స్ట్రెయిట్ ఉండదన్నమాట. అంటే అబ్నార్మల్ నోస్ ఉన్నప్పుడు కూడా సైనసైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అబ్నార్మల్ నోస్ అంటే నోస్ కొంచెం నోస్లో లోపల ఉన్న ఒక ఎముక కొంచెం వంకరగా ఉంటుందన్నమాట. సో దానికి డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అంటాము, అంటే డిఎన్ఎస్ అంటాము. సో ఈ డిఎన్ఎస్ వల్ల కూడా మనకు సైనసైటిస్ అనేటివి రావచ్చు. ఇందులో మళ్ళీ కొంచెం ఎక్కువ ప్రాబ్లం అవుతుంది ఎప్పుడు అంటే మన నోస్లో పాలిప్స్ అనేటివి తయారవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఆ పాలిప్స్ తయారవ్వడం వల్ల కూడా మనకు ఈ సైనసెస్ అండ్ సైనస్ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఒక మెయిన్ రీజన్ మనకు సైనస్ రావడానికి. చాలామందిలో సైనసైటిస్ అనేది చూస్తాము యూజువల్లీ, కానీ అది అక్యూట్ సైనసైటిస్ అనేది ఉంటుందన్నమాట. అంటే అక్యూట్ సైనసైటిస్ మనకు కామన్ కోల్డ్ లాగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కామన్ కోల్డ్ వచ్చింది, ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఆ ఇన్ఫెక్షన్ మూలన మనకు లక్షణాలు అనేది కనబడుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ 7 to 10 డేస్లో మళ్ళీ నార్మల్ అయిపోతారు వాళ్ళు. కానీ క్రానిక్ ఉన్న వాళ్ళకే ఇబ్బంది అనేది అవ్వడం జరుగుతుంది. అది సీజనల్ డెవలప్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకు ఒక 2 to 3 months constantly problem అనేది ఉండొచ్చు. అండ్ ఏదైనా ఫుడ్ ఐటమ్స్తో ఒకవేళ ఎలర్జీ ఉందనుకోండి, సో అది తింటే ప్రాబ్లం అగ్రివేట్ అయిపోవచ్చు. లేదంటే వాళ్ళకు కోల్డ్ ఎన్విరాన్మెంట్లో వెళ్తే ప్రాబ్లం కావచ్చు. ఫ్యాన్లో ముందు కూర్చున్నా కూడా చాలా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్యాన్ ముందు కూర్చున్నా కూడా ఎక్కువ అవుతుంది, ఏసీలో ఉన్నా కూడా ఎక్కువ అవ్వడం జరుగుతూ ఉంటుంది. చలికాలంలో బైక్ మీద ట్రావెల్ చేస్తున్నారు, ఆ ఎయిర్ వచ్చినా కూడా వాళ్ళకు సిమ్టమ్స్ అనేటివి అగ్రివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. So this is a sinusitis అన్నమాట.
okay ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కృష్ణ రంగారెడ్డి నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
హలో,
సార్, నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి కృష్ణ గారు.
సార్ మాది ఇక్కడ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉంటాను సార్ నేను.
ఓకే
ఏం లేదు సార్, నాకు కొంచెం ఎలా డస్ట్ కనబడ్డదని ఊరికే తుమ్ములు వస్తాయి, ముక్కు కారుతూ ఉంటుంది సార్ బాగా.
ఓకే
అది ఈ సిస్టమ్ నాకు దాదాపు కొంచెం 2-3 ఇయర్స్ నుంచి ఉన్నది. జస్ట్ ఇక్కడ హైదరాబాద్లోనే శ్వాస హాస్పిటల్కి వెళ్ళాను సార్ నేను.
ఓకే.
వెళ్తేను అక్కడ కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు, నోసల్ స్ప్రే గిన. దాన్ని వాడినప్పుడు కంట్రోల్ అవుతుంది, తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ గా వస్తుంది సార్ అది.
అచ్చా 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 ఓకే.
ఇది ఈ ప్రాబ్లం మా అబ్బాయి కూడా ఉంది సార్. మా అబ్బాయి 11 ఇయర్స్, మా అబ్బాయి కూడా ఇలాగే ఉంది. దానివల్ల కొంచెం ఆ స్ప్రే వాడడం వల్ల జలుబు ఎక్కున్నప్పుడు మళ్ళీ అస్తమలాగా వచ్చేస్తుంది ఆయాసంలో,
ఓకే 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 ఓకే, సరే సరే సార్, చెప్తానులేండి.
అది బాగా ఎక్కువైనప్పుడు సార్.
సో ఇది చూడండి, మీకున్న ప్రాబ్లంకి మనం ఎలర్జిక్ రైనైటిస్ అన్నట్లు చెప్తామన్నమాట. సో ఎలర్జిక్ రైనైటిస్లో మీరు చెప్తున్న అన్ని లక్షణాలు అనేటివి ఉంటుంది. అంటే పొద్దున లేవంగానే మీకు తుమ్ములు రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే నార్మల్ టైంలో కూడా ఏదైనా ఎలర్జన్ మీకు తగులితే, ఎలర్జన్ అంటే దేని నుంచి మీకు ఎలర్జీ ఉంది ఆ వస్తువుని మనం ఎలర్జన్ అంటాము. సో ఎలర్జన్ ఏదైనా కావచ్చు, ఎలర్జన్ మీకు ఫుడ్ ఐటమ్ అయినా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పులుపు తీసుకున్నాము, వాటర్ తీసుకున్నాము, కోల్డ్ వాటర్, లేదంటే స్వీట్ తీసుకున్నాము, anything might be the allergen. Maximum ఏంటంటే పోలన్స్ అవి ఉంటాయి అన్నమాట, డస్ట్ ఉంటుంది అండ్ స్మెల్ ఉంటుంది, ఎక్కువగా స్మోక్ ఉంటుంది. ఇవి ఉన్నప్పుడు మీకు తుమ్ములు అనేటివి రావచ్చు. సో దీనికి ఏంటంటే మనకు వాడినంత రోజులే కంట్రోల్ అవ్వడం అనేది జరుగుతుంది. నేసల్ స్టీరాయిడ్స్ ఇస్తారు అండ్ దాంతో సహా ఎలగ్రా కానీ సిట్రిజిన్, మాంటలికాస్ట్ మెడిసిన్స్ వాడుకుంటూనే ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కానీ హోమియోపతిలో ఏంటంటే మనకు కాన్స్టాంట్లీ వాడాల్సిన అవసరం అనేది రాదు. కొంచెం కొన్ని నెలలు వాడితే ఈ ప్రాబ్లం మళ్ళీ పూర్తిగా క్యూర్ అయిపోవడం అనేది జరుగుతుంది. సో హోమియోపతిలో ఎలర్జీకి మాత్రం చాలా మంచి మెడికేషన్స్ అవైలబుల్ ఉంది, పర్మనెంట్ సొల్యూషన్ అవైలబుల్ ఉంటుంది ఇందులో. అండ్ యాజ్ ఈ ప్రాబ్లం ఏంటంటే జెనెటిక్ కూడా ఉంటుందండి. అంటే మీ ఫాదర్కి లేదంటే మీ మదర్లో ఒకవేళ ఈ ప్రాబ్లమ్స్ ఉండుంటే మీకు వచ్చే అవకాశం అండ్ మీ నుంచి మీ పిల్లలకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది చిన్న పిల్లల్లో కూడా పనిచేస్తుంది, పెద్దవాళ్ళల్లో కూడా పనిచేస్తుంది. సో ఒకసారి మీరు దగ్గరున్న Homeocare International క్లినిక్ని మీరు అప్రోచ్ అవ్వండి. అక్కడ మీకు అన్ని సిమ్టమ్స్ చూసి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్లీ పూర్తిగా తక్కువైపోవడం జరుగుతుంది. I'm working in Jubilee Hills branch. So Jubilee Hills branch కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు అనమాట.
ఓకే, మెయిన్గా సైనసైటిస్ అనేది అంటే ఇప్పుడు చాలామందికి వచ్చినప్పుడు అంటే కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ అనేది ఎప్పుడు వస్తుంది పేషెంట్కి?
ఇప్పుడు కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందంటే అండి, కాన్స్టెంట్లీ మీకు సైనసైటిస్ వస్తుంది అండ్ కరెక్ట్ ట్రీట్మెంట్ దానికి మీరు తీసుకోవడం లేదు అండ్ ఎలర్జెన్స్ ఉన్నప్పుడు కూడా దానికి అవాయిడ్ చేయడం లేదు. సో ఎలర్జెన్స్ అవాయిడ్ చేయడం అంటే ఫస్ట్ స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది యాక్టివ్ కానివ్వండి, ప్యాసివ్ కానివ్వండి. సో స్మోకింగ్ అవాయిడ్ చేయాలి అండ్ దేని నుంచి మీకు ఇబ్బంది అవుతుంది అవి అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అవి అవాయిడ్ చేయకుండా వాళ్ళు ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే యూజ్ చేస్తున్నారు పెయిన్ తగ్గించుకోవడానికి and nose nasal secretions, sneezings తగ్గించుకోవడానికి మెడిసిన్స్ అప్పటికప్పుడు వాడుతున్నారు. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే లోపల ఇన్ఫ్లమేషన్ పెరిగిపోయి మనకు చాలా విపరీతంగా లక్షణాలు వచ్చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి లక్షణాలు వస్తాయి అంటే ఇప్పుడు వాళ్ళకు స్మెల్ అనేది చాలా బ్యాడ్ స్మెల్ అనేది రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే పక్కా ఉన్న వాళ్ళలో, మనకు ఒక రూమ్లో ఉన్న వాళ్ళలో వాళ్ళ స్మెల్ ఏం రాదు, కానీ వాళ్ళకు మాత్రమే బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది. Because of సైనస్లో మనకు పాసిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ బ్యాడ్ స్మెల్ రావడం జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే నేసల్ డిశ్చార్జెస్ అనేటివి థిక్ నేసల్ డిశ్చార్జెస్ రావడం జరుగుతుంది. అది కూడా గ్రీన్ కలర్ డిశ్చార్జ్ మనకు ముక్కు నుంచి రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ముక్కు అనేది చాలా స్నఫీ అయిపోవడం జరుగుతుంది. అంటే ఫ్రీగా మనం గాలి తీసుకోలేకపోవడం, మొత్తం స్నఫీ నోస్ అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో పెయిన్ విపరీతంగా రావడం జరుగుతుంది అన్నమాట. ఎక్కడ ఉంటుంది పెయిన్ అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైనసెస్ బాడీలో ఉంటాయి.
ఓకే.
ఏ సైనస్లో ఇబ్బంది ఉంటే ఆ ఏరియాలో వస్తుంది. మ్యాక్సిమం ఇక్కడ మనకు frontal sinuses and maxillary sinuses. Maxillary sinuses అంటే మనకు చీక్ బోన్స్లో పెయిన్ అనేది రావడం జరుగుతుంది. ఫ్రంటల్ సైనసెస్ అంటే మన ఐస్కి పైన ఈ ఏరియాలో, ఫ్రంటల్ ఏరియాలో మనకు నొప్పి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, నాకు సైనసైటిస్ ఉందా లేదంటే మైగ్రేన్ ఉందా అన్నట్లు వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సో ఈ డిఫరెన్షియేషన్ ఎలా చేసుకోవాలంటే సైనసైటిస్ ఉన్న వాళ్ళలో ఏమవుతుంది, కొంచెం ఇలా కింద చూసినా లేదంటే వంగినా వాళ్ళకు పెయిన్ ఎక్కువైపోవడం జరుగుతుంది అన్నమాట.
పెరిగిపోవడం జరుగుతుంది. That is sinusitis. మైగ్రేన్లో అలా ఏమి ఉండదు. మైగ్రేన్ ఎపిసోడిక్ రావడం జరుగుతుంది, వన్ సైడెడ్ ఉంటుంది, విజన్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, అలా డిఫరెంట్ ఉంటుంది అన్నమాట అది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రాంబాబు కర్నూలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
ఇప్పుడు రొంపు ఫుల్గా పట్టేస్తుందండి.
ఏమవుతుందండి?
తలపోటు వస్తుందండి, రొంపండి.
నొప్పి ఉంటుంది,
తలపోటు ఎక్కువగా ఉంటుందండి.
కడుపులో నొప్పి రావడం జరుగుతుంది.
కడుపులో కాదండి, తలలోనే అండి. రొంపట్టేసి తలనొప్పి వస్తుందండి.
అచ్చా, తలనొప్పి అంటే ఏ ఏరియాలో ఉంటుందండి? ఇక్కడ ముందు ఉంటుందా, లేదంటే వెనక భాగంలో ఉంటుందా, ఒకటే సైడ్ ఉంటుందా, ఎక్కడ ఉంటుంది?
ఎదర ఉంటుందండి, ఎదర ఉంటుంది,
Okay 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 fine.
ఎదర ఉంటుందండి.
దాంతో సహా వేరే లక్షణాలు ఏమైనా ఉంటాయా? జలుబు వచ్చినట్టు లేదంటే
రొంప పడుతుందండి ఫుల్గా.
ఏంటండి?
రొంప ఒకటేనండి, రొంప బాగా చేదరైనంత రొంప ఉంటుందండి.
ఓకే ఓకే ఓకే, సరేనండి, చెప్తాను. ఇప్పుడు మీరు కర్నూలు నుంచి మాట్లాడుతున్నారని చెప్పారు కాబట్టి కర్నూలులో కూడా మనకు Homeocare International యొక్క బ్రాంచ్ అవైలబుల్ ఉంది. మీరు అక్కడ వెళ్ళి కూడా సంప్రదించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకున్న ప్రాబ్లం ఏంటంటే ఒక సైడ్ అనేది నొప్పి రావడం జరుగుతుంది అన్నట్లు చెప్తున్నారు. దాంతో సహా కొన్ని ఇతర లక్షణాలు కూడా కనబడుతున్నాయి. సో దీనికి మనం ఏం చేసుకోవాలంటే అండి, ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్స్రే పిఎన్ఎస్ కానీ లేదంటే సిటీ పిఎన్ఎస్ ఒకసారి తీపించాలి. సో ఈ స్కానింగ్లో మనకేంటంటే ప్రాబ్లం ఎంత ఉంది, ఏమేం ప్రాబ్లం ఉంది అన్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఇది మీ నాసల్ పాలిప్స్ కూడా మీకు ఉన్నాయా, లేదంటే డిఎన్ఎస్ ఏమైనా ఉందా, అండ్ ఏ సైనసెస్లో మీకు ఇన్ఫెక్షన్ అనేది రావడం జరిగింది, అవన్నీ మనకు ఈ సిటీ స్కాన్లో మనకు తెలిసిపోవడం జరుగుతుంది అన్నమాట. ఒకవేళ ఈ సిటీ స్కాన్ మొత్తం నార్మల్ ఉందనుకోండి, సో అప్పుడు మనకు మైగ్రేన్ ఉండొచ్చు అన్నట్లు ఒక అంచనా అన్నమాట. కానీ మైగ్రేన్ లక్షణాలు <clears throat> మీరు డాక్టర్కి కలిస్తే మీరు మొత్తం డీటెయిల్గా అన్ని లక్షణాలు ఎక్స్ప్లెయిన్ చేస్తే అక్కడే డాక్టర్ చెప్పేస్తారు whether you are suffering from a migraine, tension headache or else sinusitis అని. సో మీరు చెప్పిన లక్షణాల ప్రకారంగా కొన్ని వినపడినాయి, కొన్ని వినపడలేదు కాబట్టి నేను అన్ని డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ మీకు చెప్తున్నాను. మ్యాక్సిమం సైనస్ ఉండొచ్చు. మీకున్న ప్రాబ్లంకి శాశ్వత పరిష్కారం అనేది హోమియోపతిలో అవైలబుల్ ఉంది. కొంచెం మీకు టైం పడవచ్చు, కానీ పూర్తిగా వెళ్ళిపోవడం జరుగుతుంది. లేదంటే ఈ కంప్లైంట్స్ ఎలా ఉంటుందంటే వాడినంత రోజులు మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ రావడం జరుగుతుంది. లేదంటే ఒక స్పెసిఫిక్ సీజన్లో వాళ్ళకు పెరిగిపోవడం జరుగుతుంది. అంటే చలికాలం కానీ వానాకాలంలో వాళ్ళకు పెరగడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ప్రతిసారి చలికాలం వస్తే వాళ్ళు సేమ్ కంప్లైంట్స్ సఫర్ అవుతారు. సో ఒకసారి హోమియోపతిక్ ట్రీట్మెంట్ యూజ్ చేస్తే ఈ అవస్థ వాళ్ళకు రాదు. ప్రతి సంవత్సరం వాళ్లకు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. కాన్స్టాంట్లీ వాళ్ళకు ప్రాబ్లం అనేది ఉండదన్నమాట.
రైట్ అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రామకృష్ణ కూకట్పల్లి నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Good afternoon sir.
Good afternoon అండి, చెప్పండి రామకృష్ణ గారు.
సార్ యాక్చువల్గా నేను మా అబ్బాయి ప్రాబ్లం సార్, ఇది యుఎస్లో ఉంటాడు.
ఓకే
అక్కడ మామూలుగా సమ్మర్లో మాత్రం ఈ పోలెన్ ప్రాబ్లం వచ్చి ఎలర్జీ టైప్లో బాగా వస్తుంది సార్ అది.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు వింటర్ వచ్చేప్పుడు ఇంకా బాగా ఇబ్బంది పడుతున్నాడు సార్. అంటే బాగా అంటే ఎంతసేపు పైకి పీలుస్తూ ఉంటాడు, వదులుతుంటాడు, ఒక్కోసారి తలనొప్పి వస్తుంటుంది. అయితే ఇక దానికి మామూలుగా అక్కడ మెడిసిన్స్ యాంటీబయాటిక్స్ వాడుతున్నాడు. బట్ సుమారుగా ఈ మధ్యన మేము యుఎస్ఎల్ కూడా వచ్చాము సార్, అప్పుడు కూడా ఇబ్బంది పడుతూ మేము చూసాము కళ్ళారా. బట్ ఇప్పుడు ఫోన్ చేస్తుంటే కూడా ఇంకా still he suffering the bed problem. అంటే బాగా పైకి ఎగబిలుస్తా కష్టపడుతున్నట్టుకుంటాడు, మళ్ళీ తర్వాత బాగానే ఉంది డాడీ అంటుంటాడు ఒక్కోసారి.
సరే, ఏం లక్షణాలు ఎక్కువ ఉంటాయి అంటే ఆయనకు?
ఆయనకి ఇదే మా సైనస్ అంటే ఎలా అంటే బాగా ఒకటే జలుబు, నోస్ ఒకటే కారటం, మళ్ళీ ఒక్కోసారి తలనొప్పి వచ్చి తగ్గటం, అలా అది ఏదో వచ్చి ఒకసారి వాడితే తగ్గిపోవాలి కదా. It is continuous for the last 6 months.
సరే చెప్తానండి.
ఏం మేము ఫోన్లో మాట్లాడుతున్నా పైకి ఇట్లా అనుకుంటా ఎగబీలుస్తా మాట్లాడుతుంటే ఏం నాన్న అంటే అది తగ్గింది daddy, still I'm feeling suffering అంటాడు.
Okay okay okay.
తమరు మాకు ఏదైనా ఒక సలహా ఇచ్చి, అంటే రేపు ఏప్రిల్లో వస్తున్నాడు, ఈ లోపు స్టిల్ ఇప్పుడు అక్కడ వింటర్ ఉంది ఇప్పుడు, దానివల్ల ఏమైనా అగ్రవేట్ అవుతా ఉందా?
ఓకే ఓకే చెప్తానండి, చెప్తాను. ఇప్పుడు చూడండి, మనకు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ఎలర్జీ కానీ, అస్తమా కానీ, సైనస్ కానీ కొంతమందికి ఎలా ఉంటుందంటే because of low immunity problem ఉండడం వల్ల వాళ్ళకు కాన్స్టాంట్లీ ఈ ప్రాబ్లం ఉంటనే ఉంటుందన్నమాట. సో ఈ కేసెస్లో హోమియోపతి ఏం చేస్తాం మేము, హోమియోపతిక్ ట్రీట్మెంట్తో ఇమ్యూన్ బూస్టింగ్ థెరపీ అనేది ఇస్తామన్నమాట. అంటే మీ ఇమ్యూనిటీని బూస్ట్ చేయడం జరుగుతుంది, సో that ఈ ప్రాబ్లం రీఅపియర్ కాకుండా చూస్తాము. అండ్ మీరు చెప్తున్న లక్షణాల ప్రకారంగా చూసుకుంటే మీ అబ్బాయికి ఒకటే ప్రాబ్లం లేదు, మీ అబ్బాయికి రెండు ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి ఇక్కడ.
సైనసైటిస్ కూడా ఉంది, రైనోసైనసైటిస్ కూడా ఉంది, దాంతో సహా ఎలర్జిక్ రైనైటిస్ కూడా ఉంది. ఎలర్జిక్ రైనైటిస్లో ఏంటంటే ఎక్కువగా వాళ్లకు ముక్కు నుంచి వాటర్ కారుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అండ్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మాట మాటకి ఇట్లా ఇట్లా చేసుకుంటుంటారనమాట ముక్కుని. సో అది ఒకటి. అండ్ తుమ్ములు కూడా వాళ్లకు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. మ్యాక్సిమం ఏమవుతుంది ఎలర్జిక్ రైనైటిస్లో మీకు ముక్కు నుంచి వాటర్ కారడం, వాటర్ ఎక్కువ కారుతుంది. సైనసైటిస్ ఒకవేళ చాలా ఎక్కువైందనుకోండి, ఇందులో కూడా వాటర్ కారుతుంది, కానీ ఆ తెమడ అనేది చాలా హార్డ్ ఉండడం జరుగుతుంది. అండ్ దాంతో సహా కొంచెం గ్రీనిష్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో మీరు చెప్తున్న లక్షణాల ప్రకారంగా చూసుకుంటే ఆయనకు రెండు ప్రాబ్లమ్స్ కలిసే ఉన్నాయి, సైనసైటిస్ కూడా ఉంది అండ్ ఎలర్జిక్ రైనైటిస్ కూడా ఉంది. సో ఈ రెండు దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే the basic thing is to boost your immunity, so that మళ్ళీ మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్తో ఆయన సఫర్ కాకూడదు. వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందా సైనసైటిస్ ట్రిగర్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఎలర్జీకి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీకు పోలన్స్ రానివ్వండి, లేదంటే వేరే స్మోక్ కానివ్వండి, ఎనీ కైండ్ ఆఫ్ వేరే ఎలర్జెన్స్ జస్ట్ లైక్ డస్ట్ కానివ్వండి, సో ఇవన్నీ తగిలినా కూడా ఆయన బాడీ తట్టుకోగలిగే శక్తి అనేది ఆయనకు ఇచ్చే పని అనేది హోమియోపతి చేయడం జరుగుతుంది. సో ఆయన వచ్చిన తర్వాత మీరు తీసుకురండి ఒకసారి క్లినిక్కి, పూర్తిగా క్యూర్ అయ్యేటట్లు మనం చూడొచ్చు అనమాట.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ప్రభు ఖమ్మం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
యాక్చువల్గా ఒక 9 ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నాం సార్. అంటే లైక్
ఏమి ఇబ్బంది ఉందండి?
ట్యాబ్లెట్ వేసుకోకపోతే, అంటే కోల్డ్ కమ్ ఎలర్జీ, అంటే సిట్రజిన్, అంటే ఆ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఇటు సైడ్ మొత్తం ఐ చుట్టూ మొత్తం స్వెల్లింగ్ అవుతుంది సార్.
ఓకే ఓకే ఓకే
యాక్చువల్గా అంటే బ్రీతింగ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ ట్యాబ్లెట్ రోజు వేసుకోకపోతే, రోజు నైట్ వేసుకోకపోతే ఆ ప్రాబ్లం అవుతుంది సార్. అంటే ఐ చుట్టూ స్వెల్లింగ్ వస్తుంది.
సరేనండి, చెప్తాను. సో మీరు చెప్తున్న లక్షణాల పరంగా చూస్తే మీకున్న ప్రాబ్లం ఎలర్జిక్ రైనైటిస్. ఇప్పుడు ఎలర్జిక్ రైనైటిస్లో కూడా మనకు రెండు రకాలు ఉంటుంది. ఒకటి మనం పెరినియల్ అంటాము, పెరినియల్ ఎలర్జిక్ రైనైటిస్, ఇంకొకటి సీజనల్ ఎలర్జిక్ రైనైటిస్. సో మీరు చెప్తున్న లక్షణాల ప్రకారంగా చూసుకుంటే పెరినియల్ ఎలర్జిక్ రైనైటిస్ మీకు ఉండడం జరిగింది. ఇక్కడ పెరినియల్ ఎలర్జిక్ రైనైటిస్ ఏంటంటే మనకు కాన్స్టాంట్లీ ఉండడం జరుగుతుంది. అంటే దీంట్లో మనకు ఏ సీజన్తో సంబంధం ఉండదు.
అది 12 మంత్స్లో కూడా మీకు కాన్స్టెంట్లీ ప్రాబ్లం ఉండడం జరుగుతుంది. కొన్ని రోజులు తక్కువైనట్టు అనిపించి ఒక 10 డేస్ 15 డేస్ మళ్ళీ అది ప్రాబ్లం అలాగే ఉండడం జరుగుతుంది. ఐస్ చుట్టూ కానీ లేదంటే ఐలిడ్స్లో వాపు అనేది రావడం జరుగుతుంది, హెవీనెస్ అనిపించడం జరుగుతుంది. అండ్ చాలా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటే మీకు నిద్రలో కూడా తుమ్ములు అనేది రావచ్చు. అది చాలా లాస్ట్ స్టేజ్ అన్నట్లు చెప్పుకోవచ్చు అనమాట. సో నిద్రలో కూడా మనకు తుమ్ములతో మనం మేల్కొచ్చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ అవస్థకి కూడా మీరు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అండ్ నేసల్ టర్బనేట్ హైపర్ట్రోఫీ కూడా మీకు ఉండొచ్చు. అంటే ముక్కులో ఉన్న స్ట్రక్చర్స్లో మనకు వాపులు కూడా రావడం జరుగుతుంది. దానివల్ల మీకు శ్వాస ఇబ్బంది అనేది అవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ స్నోరింగ్ కూడా అయ్యే అవకాశం మీకు ఉంటుంది. అంటే గురకలు పెట్టడం కూడా మీకు ప్రాబ్లం అనేది కావచ్చు అనమాట. సో ఏం ఇబ్బంది లేదు, పెరినియల్ ఉన్నా మీకు సీజనల్ ఉన్నా హోమియోపతిలో చాలా మంచి మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. పర్మనెంట్ సొల్యూషన్ అవైలబుల్ ఉంది. Without any side effects homeopathic medicines అనేది పనిచేస్తుంది. మీకు ఇంత టైం నుంచి ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది మనం సిట్రిజిన్ యూజ్ చేసినట్టు వేసుకోగానే ఇప్పుడు వెంటనే తక్కువ అయిపోయింది, ఒక 24 అవర్స్ హాయిగా ఉంటాము, అలా ఉండదు. ఇంటెన్సిటీ అండ్ ఫ్రీక్వెన్సీ అనేది నిదానంగా తక్కువ అవుకుంటూ వస్తుంది అన్నమాట. ఇంటెన్సిటీ అంటే తీవ్రత అనేది మెల్లమెల్లగా తక్కువ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20-30 తుమ్ములు అనేటివి వస్తున్నాయి, ముక్కు నుంచి వాటర్ పోతుంది, ఒక రోజులో 4-5 సార్లు ఈ ప్రాబ్లం వస్తుందంటే మీరు మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఏమవుతుంది, ఒక 2 to 3 తుమ్ములు రావడం జరుగుతుంది. ఇంకా కొన్ని రోజులు యూజ్ చేసినాము, వచ్చే ఏదైనా పెద్ద ఎలర్జన్ తగిలినప్పుడు మాత్రమే వాళ్ళకు తుమ్ములు ఉంటాయి, మళ్ళీ తుమ్ములు ఉండవు. సో ఇలా నిదానంగా తక్కువ అవుకుంటూ వస్తుంది. పేషెన్స్గా వాడాలి అండ్ రెగ్యులర్లీ వాడితే పూర్తిగా క్యూర్ అయిపోవడం జరుగుతుంది అన్నమాట.
ఓకే, ఆస్తమా గురించి చెప్పాలి అంటే ఇప్పుడు చాలామంది ఇన్హేలర్ వాడుతూ ఉంటారు. అంటే ఏ స్టేజ్లో వాడతారు అసలు?
ఎస్, ఇప్పుడు ఇబ్బంది చాలా ఎక్కువ అవుతుంది అండ్ కాంట్ బ్రీత్, మనం శ్వాస అస్సలు తీసుకోలేకపోతున్నాము, ఎస్ఓబి చాలా ఉంది, షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, ఎస్ఓబి అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, అది చాలా ఉంది అంటే మనకు ఇన్హేలర్స్ అవి యూజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీని మూలన ఏంటంటే వెంటనే మనకు బ్లాక్ అయిపోయిన బ్రాంకియోల్స్ అంటే శ్వాస తీసుకుంటున్న దారిలు అనేటివి బ్లాక్ అయిపోతాయి. సో ఇది తీసుకోవడం వల్ల వెంటనే ఇది ఓపెన్ అయిపోవడం జరుగుతుంది, మళ్ళీ శ్వాస ఈజీలీ మీరు తీసుకోగలుగుతారు. సో హోమియోపతిలో ఏంటంటే మనకు ఇలాంటివి ఆస్థలిన్ లాంటివి అంటే పీల్చుకున్న మెడిసిన్ కానివ్వండి, స్ప్రేస్ కానివ్వండి, ఇలా మేము ఇవ్వమన్నమాట. అంటే ఇన్స్టాంట్లీ తక్కువ అవడం మళ్ళీ రావడం కాకుండా నిదానంగా తక్కువ అవుతుంది, కానీ పర్మనెంట్లీ తక్కువ అవ్వడం జరుగుతుంది. ఈ మూడు డిసీజెస్ కూడా ఎలాంటిది అంటే ఇది ఇమ్యూనిటీ రిలేటెడ్ డిసీజెస్, ఇది జెనెటిక్ పరంగా వచ్చే డిసీజెస్. సో ఇందులో మేము చేసేది సేమ్ అదే కి భయ్ మీకు ఇమ్యూనిటీని బూస్ట్ చేయడం, మీ రోగ నిరోధక శక్తిని పెంచడం. బేసిక్ ఆ పని చేసినాం అనుకోండి, మనకు ట్రిగర్ అనేది అవ్వదు మళ్ళీ మళ్ళీ. ట్రిగరింగ్ అంటే ఇప్పుడు అస్తమా వాళ్ళు చూసి ఉంటారు, వాళ్ళకు కొంచెం మెట్లు ఎక్కినప్పుడు వాళ్ళకు ఆయాసం వస్తుంది, లేదంటే స్నానం చేసినప్పుడు వాళ్ళకు ఆయాసం అనిపిస్తుంది, చల్లటి నీళ్ళు తాగితే ఆయాసం వస్తుంది, లేదంటే ఏదైనా ఫుడ్ వాళ్ళకు పడదు, అలాంటి ఫుడ్ వాళ్ళు తీసుకున్నారు ఆయాసం వస్తుంది, పర్ఫ్యూమ్ కొట్టుకున్నారు ఆయాసం వస్తుంది, స్మోకింగ్ అనేది చేశారు ఆయాసం వస్తుంది. సో ఇవన్నీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అన్నమాట. సో హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకోవడం మూలన ఏమవుతుందంటే ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లైఫ్లో ఉండవు. అంటే మీరు వాకింగ్ చేసినా కూడా మీకు ఇబ్బంది అంత అనిపించదు, ఇది పర్ఫ్యూమ్ కొట్టుకున్నా కూడా అంత ప్రాబ్లం అనేది అనిపించదు అనమాట. సో ఇలా హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది వర్కౌట్ అవ్వడం జరుగుతుంది. సో Homeocare International ఆల్మోస్ట్ మీకు 40 to 50 branches all over Telangana, Andhra Pradesh, తమిళనాడులో ఉన్నాయి. మీకు ఏదైనా ఈ ప్రాబ్లంలో ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లం, తుమ్ములు వస్తున్నాయి, శ్వాస ఇబ్బంది ఉంది, తల నోస్తుంది, ఐస్ ఇబ్బంది అనిపిస్తుంది, ముక్కు నుంచి వాటర్ పోతుంది, ఇలాంటి లక్షణాలు కనబడుతున్నాయి, లేదంటే చెస్ట్ నుంచి సౌండ్ వస్తుంది, వీజింగ్ సుయి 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 సౌండ్ వస్తుంది, పండుకుంటే ఎక్కువ ప్రాబ్లం అనిపిస్తుంది, కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది, ఇలాంటివి లక్షణాలు కనబడుతున్నాయి అంటే వెంటనే Homeocare ఇంటర్నేషనల్కి అప్రోచ్ అవ్వండి. We will diagnose the disease and we can treat it and permanently solution ఇవ్వడం జరుగుతుంది అనమాట.
మెయిన్గా అలర్జీ అంటే ఇప్పుడు కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడతాయి, తర్వాత పడవు, అంటే ఏంటి రీజన్?
ఎస్ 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 ఆ రీజన్ ఏంటంటే అండి, మనకు ఇమ్యూనాలజీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
ఓకే
ఇందులో ఏంటంటే ఇమ్యూనిటీ ఆ స్పెసిఫిక్ ఫుడ్ తింటే వాళ్ళకు పడదు, ఎలర్జీ అయిపోవడం జరుగుతుంది. ఎలర్జీ అంటే ఏమవుతుంది, యూజువల్లీ బాడీ బయట నుంచి ఏదైనా ఫారెన్ ఆబ్జెక్ట్ మన బాడీ లోపల్లో వెళ్ళిన తర్వాత దానికి రిటర్న్ చేసేయాలి, దానికి ప్రొటెక్ట్ చేయాలి, అది మన బాడీ ఇమ్యూనిటీ పని అన్నమాట.
ఓకే ఓకే.
సో ఇది కొంచెం వీక్ అవ్వడం వల్ల ప్రతి చిన్న దానికి బాడీ రిజెక్ట్ చేయడం జరుగుతుంది తుమ్ముల మూలన. That is allergy అన్నమాట.
సైనస్ గురించి, అలర్జీ గురించి, ఆస్తమా గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you very much.